హలో అండి, welcome to Swathi kitchen. Simple ఇంకా టేస్టీగా chicken gravy కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ కర్రీ ఎందులోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా స్టవ్ మీద కడాయిని పెట్టుకొని 3 లేదా 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. నాన్ వెజెస్లోకి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే కర్రీస్ అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. అందులోకి మసాలాలను యాడ్ చేసుకుందాం. అందుకోసం ఒకటి ఇలాచి, 1 ఇంచు వరకు దాల్చిన చెక్క, 3 లవంగాలు, 1 బిర్యానీ ఆకు, హాఫ్ టీ స్పూన్ వరకు షాజీరా, 2 కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, సన్నగా కట్ చేసుకున్న 3 ఉల్లిపాయలను వేసుకొని ఉల్లిపాయలు సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకుంటూ మీడియం మంట మీద ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి సాఫ్ట్గా వేగిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఒక రెమ్మ వరకు కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోకి కడిగి శుభ్రం చేసుకున్న అర కేజీ వరకు చికెన్ని యాడ్ చేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత ఇందులోకి మసాలాలను యాడ్ చేసుకుందాం. అందుకోసం రుచికి సరిపడా ఉప్పు లేదా 1 టీ స్పూన్ వరకు ఉప్పును వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కారం లేదా మీ స్పైసీనెస్కి తగినంతగా కారం వేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల వరకు ధనియాల పొడి వేసుకొని వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి 10 లేదా 12 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చికెన్ అనేది సగం ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత చూడండి, చికెన్లోని వాటర్ అంతా బయటకు వచ్చి చికెన్ అనేది 50% ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న 3 మీడియం సైజ్ టమోటాలను యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని టమోటాలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మీడియం మంట మీద ఉడికించుకోవాలి. 7 లేదా 5 నిమిషాల తర్వాత చూడండి, టమోటాలు అనేవి మెత్తగా ఉడికిపోయి గ్రేవీ గ్రేవీ లాగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి తగినంతగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకుంటున్నానండి, లేదా కొంచెం వాటర్ అయినా సరే యాడ్ చేసుకోండి. ఇందులోకి 1 టీ స్పూన్ వరకు చికెన్ మసాలా కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టి 10 లేదా 15 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో చికెన్ని బాగా ఉడికించుకోవాలి. 15 నిమిషాల తర్వాత ఆయిల్ సెపరేట్ అయ్యి చికెన్ కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న 1 టీ స్పూన్ వరకు కొత్తిమీర ఇంకా పుదీనాని వేసుకొని బాగా కలుపుకొని మరొక నిమిషం పాటు ఉడికించుకొని స్టవ్ ఆపేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఇంకా సింపుల్గా ప్రిపేర్ చేసుకోగలిగే chicken gravy అనేది రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.